ఈరోజు పెళ్లకూరు మండల నాయకుడు సత్యనారాయణ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా ఆరాధ్య దైవం కొండేపాటి గంగాప్రసాద్ గారి గురించి ఈయన అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. సత్యవేడులో గ్రావులు ఎత్తుంటే తరివేశారని, సూళ్లూరుపేటలో వలస పక్షుల్లాగా వచ్చి తెలుగుదేశం పార్టీ నాయకులను ఇబ్బంది పెడతాడని చెప్పేసి సత్యనారాయణ రెడ్డి మాట్లాడడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా సత్యనారాయణ రెడ్డి, నువ్వు నీ పరిమితి మించి నువ్వు మాట్లాడొద్దు, జాగ్రత్తగా మాట్లాడేది నేర్చుకో. కొండేపాటి గంగాప్రసాద్ గారి గురించి మాట్లాడినావంటే నీకు చెంపలు పగిలిపోతాయి. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల వారికి అండగా నిలబడి ఈరోజు ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఆయన ఏ విధమైనటువంటి సర్వీస్ చేస్తున్నాడో ఇవన్నీ కూడా తెలుసుకోమని చెప్పి చెప్తా ఉన్నా. నోటుకొచ్చింది మాట్లాడితే మాత్రం నీ నోరు పగలుతాది సత్యనారాయణ రెడ్డి, నువ్వేదో అనుకుంటున్నావు. అదేవిధంగా ఇన్ఛార్జ్ గురించి కూడా మాట్లాడుతా ఉన్నావు. నెలవల సుబ్రహ్మణ్యం గారు 2 సార్లు స్టంట్లు వేయించుకున్నాడని చెప్పి మాట్లాడుతా ఉన్నావు. గతంకి వెళ్ళు. నువ్వు సత్యనారాయణ రెడ్డి అనే వ్యక్తి నెలవల సుబ్రహ్మణ్యం ఎటువంటి పనితీరో నువ్వు ఒకసారి చూసుంటావు. అప్పుడు చాలా విధాలుగా నువ్వు అనుభవించావు. అయినా కానీ నీకు ఇంకా కూడా నెలవల సుబ్రహ్మణ్యం గారి గురించి నువ్వు ఈ విధంగా తప్పుడుగా మాట్లాడితే మాత్రం నీ నాలుక చీరేస్తాం సత్యనారాయణ రెడ్డి. జాగ్రత్తగా మాట్లాడేది నేర్చుకో. నీ బతుకు నీదంతా కూడా నీచాతి నీచమైన బతుకు. నీ బతుకు గురించి మాకు తెలియదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఊరికే నువ్వు మాట్లాడేస్తే ఎవరన్నా వింటారు, మేము వినం. మాకంతా తెలుసు, నీ కథ అంతా, నీ కథ కమామీష్ అంతా మాకు తెలుసు. నువ్వు గత నీ 5 ఏళ్ల పరిపాలనలో ఎస్సీలను ఏ విధంగా నీచాతి నీచంగా చూసావా లేదా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఒక్క సంఘటన చెప్తాను, ఒకే ఒక సంఘటన చెప్తాను. మీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామిని ఇంటికి వచ్చాడు, ఎమ్మెల్యే గారు ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఒక ఎస్సీ దళిత నాయకుడు బెన్నీ గారు వచ్చి కూర్చుంటే అతన్ని నువ్వు ఎమ్మెల్యేని అడిగావు, ఏమయ్యా నా ఎదురుగా కూర్చోబెడతావు ఎస్సీని అని చెప్పి నువ్వు మాట్లాడడం జరిగింది. ఆ రోజు అక్కడున్న అవమానపడ్డ బెన్నీ గారు వెంటనే నీ మీద గొడవ వేసుకొని నిన్ను చివాట్లు పెట్టలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంటే ఎస్సీలు నీకు అవసరమైతే ఎస్సీల దగ్గర ప్రెస్ మీట్లు పెట్టిస్తావు, తర్వాత ఎస్సీలు అవసరం లేదంటే ఎస్సీలు నీ ఇంటికాడ కూడా గ్లాసులో కూడా నీళ్లు తాగనివ్వవు. సత్యనారాయణ రెడ్డి, నువ్వు మాట్లాడుతున్నావు. నేను ఆ సోదరుడు సురేష్, మల్లా సురేష్ అనే వ్యక్తికి చెప్తా ఉన్నా, నువ్వు సత్యనారాయణ రెడ్డిని నమ్ముకున్నావు, నీకేం చేశాడు సోదరా? నీ పొలాలు ఎన్ని ఎకరాలు అమ్ముకున్నావు సోదరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పెళ్లకూరు మండలంలో చిల్లకూరులో కంపెనీ ఒకటి ఉండింది, బీజే టెక్స్టైల్స్ అని. ఆ కంపెనీలో నీ బతుకేంది సత్యనారాయణ రెడ్డి చెప్పు. అక్కడ వాళ్ళని బెదిరించి నీ ఇంటికాడి నుంచి టీలు తెచ్చి అమ్మావు. నీకు 3 ఎకరాలే ఉండింది, ఈరోజు నీకు ఇన్ని వందల ఎకరాలు యాడ్నుంచి వచ్చాయి? టెక్స్టైల్స్లో నీ బతుకేంది? నువ్వు అక్కడ ఎంప్లాయీగా పెడతావు, అక్కడ పని పోనీవు, వాళ్ళ దగ్గర నెల నెల శాలరీలు వేయాలి. శాలరీలు వేసిన తర్వాత ప్రతి మనిషి దగ్గర కమిషన్ తీసుకునేవాడివి, నీకు కూడా శాలరీ తీసుకునేవాడివి. నీ బతుకు గురించి నువ్వు ఊరికే ఈరోజు మాట్లాడితే ఏది ఆ కంపెనీ కూడా మూసేసి శ్రీలంకకి వెళ్ళిపోయింది నీ వల్ల. ఒక మండలంలో ఒక మంచి కంపెనీ ఉంటే ఆ కంపెనీని కూడా నువ్వు అరాచకాలు ఇబ్బందులు పెట్టి ఈ రోజు కూడా వాళ్ళు ల్యాండ్ అమ్ముకోలేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు నీ వల్ల. అదేవిధంగా నీకు 3 ఎకరాలు ఉండింది, 3 ఎకరాల నుంచి నువ్వు సారాయి అమ్మలేదా అని చెప్పి అడుగుతా ఉన్నావు. మండలం అంతా సారాయి అమ్మలేదా? ప్రతి మండలానికి సారాయి తీసుకోలేదా? నీ బతుకు గురించి మాట్లాడుతూ ఉన్నావు. అదేవిధంగా నీ ఫ్రెండ్ అయిన సీతారామరెడ్డి ఆయన్ని గతంలో పిలిపించావు, పిలిపించి ఆయన దగ్గర పెట్టుబడి పెట్టించుకున్నావు. మా రొయ్యల గుంటలో పెట్టుబడి పెడదాం రండి, మంచి లాభాలు వస్తున్నాయని చెప్పి ఆయన్ని పిలిచి ఆయనకి 50 లక్షల రూపాయలు నువ్వు మొగ్గించలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మొగిచ్చేసి ఆయన అప్పు అడిగితే నువ్వు కేసులు పెట్టించలేదా, నువ్వు ఇబ్బందులు పెట్టలేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నావు. ఇవన్నీ ఎవరికైనా తెలియదు అనుకుంటున్నావా అని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా కలత్తూరు శేఖర్ రెడ్డి తెలియదా నీకు అని చెప్పి అడుగుతా ఉన్నా. నీ సోదరుడు మీ పార్టీలో ఉన్న కలత్తూరు శేఖర్ రెడ్డి, నువ్వు బంగారంపేట పోయి గ్రావులు ఎత్తుంటే కలత్తూరు శేఖర్ రెడ్డి, కలత్తూరు మనుషులందరూ కలిసి నీ పంచి ఓడదీసి నిన్ను తన్ని తరివేలేదా అని చెప్పి అడుగుతా ఉన్నా. నీ బతుకు గురించి నువ్వు మాట్లాడుతా ఉన్నావు, మా గురించి మాట్లాడుతా ఉన్నావు నీచాతి నీచంగా. అసలు మా గురించి మాట్లాడే క్యాపబిలిటీ అన్న ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నువ్వు గతంలో ఎక్స్ సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి పొలాన్ని ఏ విధంగా కొట్టేసావో మీ మండలంలో తెలీదా, లేదా నియోజకవర్గ ప్రజలే తెలీదా? ఈ విధంగా నువ్వు మోసాలు చేసుకుంటూ నీ మోసం బతుకు నీది, నీ బతుకే ఒక మోసం, నువ్వే ఒక మోసం సత్యారెడ్డి. నువ్వు ఈరోజు మా గురించి మాట్లాడతావు, నువ్వు మా గంగాప్రసాద్ గారి గురించి మాట్లాడతావు, అదేవిధంగా నెలవల సుబ్రహ్మణ్యం గారి గురించి మాట్లాడతావు. నీ బతుకంతా కూడా మాకు తెలుసు. సారాయి అమ్మేవు నువ్వు, మండలంలో ఎస్సీలకి గొడవలు పెడతావు, ఎస్సీలు ఎస్సీల్ని కొట్టుకునే విధంగా చేస్తావు. కానీ నీకు ఆపద వచ్చినప్పుడు ఎస్సీలు కావాలి, ఎస్సీల సపోర్ట్ కావాలి నీకు. సిగ్గు లేకుండా నువ్వు మొగోడు అయితే నువ్వేరా ఈరోజు నా మీద ప్రెస్ మీట్ పెట్టించేదానికి ఎస్సీలని ప్రోత్సహిస్తున్నావు, ఎస్సీని ప్రోత్సహిస్తున్నావు. ఇల్లు కాదు, నీ ఇంటిని ముట్టడిస్తాం. నువ్వు గతంలో చేసినటువన్నీ మాకు గుర్తున్నాయి సత్యారెడ్డి, నిన్నే పెద్ద విషయం కాదు. కేవలం నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర క్రమశిక్షణతో పెరిగిన వ్యక్తులు మేము. ఈ రోజు కూడా మా సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ఏ విధమైనటువంటి అభివృద్ధి చేస్తుందో మా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారు మాకందరికి తెలుసు. ఈ నియోజకవర్గ ప్రజలు కూడా చూస్తున్నారు. మీ సంజీవయ్య ఈ నియోజకవర్గంలో ఎక్కడన్నా అభివృద్ధి చేశాడా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఒక రోడ్డు వేసారా? ఏం చేశారు? 5 ఏళ్లు మీరు విచ్చల విడిగా గ్రావులు అయ్యి ఇయ్యి అమ్ముకొని కోట్ల రూపాయలు గడించారా లేదా? ఎస్సీ ఎస్టీ ల్యాండ్స్ని ఫ్రీ హోల్డ్ చేసుకొని ఎన్ని ఎకరాలు నీ కూతురి మీద రిజిస్ట్రేషన్ చేయించుకోలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవన్నీ ఎందుకు? నీ ఆగడాలు తట్టుకోలేక సంజీవయ్య గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉండి 4 సంవత్సరాలు నువ్వు ఎక్కడున్నావు? అజ్ఞాతవాసంలో ఉన్నావు. నిన్ను చీకుటేశారు, ఎక్కడ కూడా నిన్ను గౌరవించలా. నువ్వు మాట్లాడుతున్నావు సత్యనారాయణ రెడ్డి, నీది ఒక నీచమైన బతుకు.
నువ్వు మాట్లాడొద్దు దయచేసి, మాకందరికి తెలుసు. నువ్వు ఊరికే మాట్లాడితే గతంలో ఉన్న రాజకీయ నాయకులు పెద్దలు కాదు మేము. ఈరోజు యంగ్స్టార్స్, నీ అంతు తేలస్తాం. మా కొండేపాటి గంగాప్రసాద్ గారి గురించి మాట్లాడినా, మా నెలవల సుబ్రహ్మణ్యం గారి గురించి మాట్లాడినా, మా నెలవల విజయశ్రీ గారి గురించి మాట్లాడినా, మా నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడినా, మా నారా లోకేష్ గారి గురించి మాట్లాడినా, నీ చర్మం ఒలిచేస్తావు సత్యారెడ్డి. నువ్వేమో పెద్ద రౌడీ అనుకున్నావు. నీ రౌడీ నీ చిల్లకూరు సరౌండింగ్లో ఉంటుంది. మా మంచితనం, మా అభివృద్ధి కాన్స్టిట్యున్సీ లెవెల్లో, స్టేట్ లెవెల్లో ఉంటుంది. గుర్తుపెట్టుకో సత్యనారాయణ రెడ్డి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడేది నేర్చుకో. మమ్మల్ని అంటే కొడతారంట. ఎవరయ్యా మమ్మల్ని కొట్టేది? మమ్మల్ని ఎవరు కొట్టేది? పంచులు ఓడి తీసుకొని పెరిగిచ్చినవే నువ్వు. సిగ్గులేని బతుకు నీది. నువ్వు ఊరికే మాట్లాడతావా? 786 రఫీ గారి గురించి నువ్వు పదే పదే మాట్లాడుతా ఉన్నావు. గతంలో ఏ విధంగా రఫీ గారు కష్టపడ్డారో మాకు తెలీదా? మీకోసం, సంజీవయ్య కోసం పడరాని పాటు పడ్డాడో మాకు తెలీదా? నీ కోసం నువ్వు చచ్చిపోతానని చెప్పి ఆడాడు హాస్పిటల్లో ఉంటే టెంకాయలు కొట్టించుకోలేదా నువ్వు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకయ్యా ఊరికే అందరికి తెలిసిన పుస్తకాన్ని మళ్ళీ తీసి చదివినావు అనుకో, సిగ్గులేదు అంటారు నిన్ను. రఫీ గారికి ఏం భిక్ష పెట్టావు నువ్వు, నాకు అర్థం కాడాల. అతను నిజాయితీగా, నిబద్ధతతో ఆయన పార్టీలో కష్టపడ్డాడు. కష్టపడిన దానికి ఆయనకి అప్పుడు మున్సిపల్ వైస్ చైర్మన్ ఇచ్చారు. తర్వాత ఈరోజు టీడీపీలోకి వచ్చిన తర్వాత నెలవల సుబ్రహ్మణ్యం గారు, కొండేపాటి గంగాప్రసాద్ గారు ఆయనకు కావాల్సినటువంటి సముచిత స్థానాన్ని కట్టబెట్టారు. ఒకటే చెప్తా ఉన్నాం సత్యనారాయణ రెడ్డి, నీ బుడ్డ బెదిరింపులకి దార్ల రాజేంద్ర అనే వ్యక్తి భయపడ్డు. గతంలో 5 ఏళ్లు వీరోచితంగా పోరాడా మీ సంజీవయ్య, నువ్వు అప్పుడున్న నాయకులు కలిసి నా మీద 12 కేసులు కట్టించి ఒక రౌడీ షీట్ కట్టించారు. అయినా కానీ ఎక్కడా భయపడకుండా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని 5 ఏళ్లు పోరాడా. ఇప్పుడే నువ్వే నన్ను బుడ్డ బెదిరింపులు బెదిరించేది? అవసరమైతే నిన్ను జాగ్రత్తగా మాట్లాడేది నేర్చుకో సత్యనారాయణ రెడ్డి. వయసుకి గౌరవిస్తున్నాం.